Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కేటీఆర్ నా భర్త ఫోన్ ట్యాప్ చేయించిండు. సిగ్గు లేకుండా ఇంటల్లుడు ఫోన్ ట్యాప్ చేసి దొంగసాటుగా ఇననీకి సిగ్గుండాలి. తెలంగాణ హక్కుల కోసం నేను ఢిల్లీలో కొట్లాడుతుంటే ఏసీ రూములో కూర్చొని కేసీఆర్ సాటుగా ఉండి పందికొక్కులు లెక్క నువ్వు ప్రజల సొమ్ము దోసుకోలేదా? ఇది బీఆర్ఎస్ బహిష్కృత నేత kalvakuntla kavitha చేసినటువంటి వ్యాఖ్యలు. ఒకసారి ఈ వీడియో చూడండి.
పదేళ్లలో ఎన్నడూ ఎవరు గవర్నమెంట్లో నా భర్త పేరు వినలేదు. ఇవాళ మీరు ఆయన మీద అలిగేషన్ చేస్తున్నారు, ఆయన ఫోన్ ట్యాప్ చేస్తారు, సిగ్గుండాలి, ఇంటర్లో ఫోన్ ట్యాప్ చేస్తారు, ఇటువంటి వెధవ ప్రచారాలు చేస్తారు. ఇంకా కళ్ళు చల్లబడతలేవా మీకు? పార్టీలకి నిలబొట్టారు కదరా బయటికి, ఇంకేంది? మీరేమో మేము ఆడ ఢిల్లీలో కొట్లాడుతుంటే ఇక్కడ ఏసీ ఆఫీస్లో ఉండి పందికొక్కుల్లాగా కేసీఆర్ గారు నీడనే ఏరి ప్రజల సొమ్ము తిన్నది కాకుండా ఉల్టా నా మీద వెకిలి ప్రయత్నాలు వేస్తే మాత్రం ఒక్కొక్కరిది కాళ్ళు ఇరగొడతా చెప్తున్నాను నేను. నాకు ఇట్లాంటి భాష మాట్లాడడం ఇష్టం ఉండదు, ఇవాళ మాట్లాడక తప్పని పరిస్థితి అవుతుంది.
రాజకీయాల్లో అంటే రాజకీయాలు కుటుంబాలని కూలదే కూలదోసేస్తున్నాయి, విలువల్ని చంపేస్తున్నాయి అని ఒక కాన్సెప్ట్ అనుకున్నాను. Let's talk about that on Sunday, ఆ రోజు మాట్లాడుకుందాం. ఇవాళ ప్రత్యేకంగా ఇందులో మాట్లాడాల్సింది ఏంటంటే, నేను కూడా సీఎం అవుతా, దేవుడి దయ వల్ల నేను కూడా సీఎం అవుతా. సీఎం అయిన తర్వాత ఏ ఒక్కరిని కూడా వదలను, తన మీద బురద జల్లుతున్న వాళ్ళ కాళ్ళు ఖచ్చితంగా విరగ్గొడతాను, తప్పుడు ఆరోపణలు చేసిన వాళ్ళ తోలు తీస్తాను. బీఆర్ఎస్ పదేళ్ళ అధికారంలో ఉంటే తన భర్త ఎప్పుడు పేరు రాలేదు. ఇప్పుడు కొందరు ఉద్దేశపూర్వకంగా తన భర్తతో పాటు తన లాగుతున్నారు, మా భర్త పేరు రాజకీయాల్లో లాగుతున్నారు, వాళ్ళని అస్సలు వదిలిపెట్టే సంగతి లేనే లేదు అని చెప్పి చెప్పారు. అలాగే రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ పాలన నుంచి ఇప్పటి వరకు జరిగిన అన్ని అక్రమాలని కూడా బయటికి తీస్తా. తాను జాతిపిత మహాత్మా గాంధీ లాగానో కేసీఆర్ లాగా అంత మంచిదాన్ని కాదు, నన్ను ఎవరన్నా ఒకటి కొడితే రెండు దెబ్బలు తిరిగి కొట్టే రకాన్ని, నా టైం వస్తుంది. ఇది కవితక్క చేసినటువంటి వ్యాఖ్యలు. తప్పులేదు, ఆవిడ సీఎం అవుతాను అనడంలో తప్పేమీ లేదు. ఎందుకంటే భారతరత్న అబ్దుల్ కలాం గారు మనందరికీ ఇచ్చినటువంటి సందేశం కలలు కనండి, డ్రీమ్ బిగ్. ఆయన ఇచ్చినటువంటి సందేశం అది, డ్రీమ్ బిగ్. ఆ కలల్ని సాధించుకునే క్రమంలో పరిక్రమ చేయండి, కష్టపడండి అని చెప్పారు. సో దాని దాన్ని తీసుకొని ఇప్పుడు నేను కూడా అనుకుంటాను, రేపు పొద్దున్న నేను కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రినో, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రినో, లేదంటే ఇంకోటో అయిపోవచ్చు. నేనే కంప్లీట్ కమాండ్ ఆఫ్ చీ సుప్రీం కమాండర్ ఆఫ్ ఇండియా నేను కూడా అయిపోవచ్చు అని నేను కూడా కలలు కంటా. బట్ నా దగ్గర ఉండాలిగా. అంటే ఎవరికి వాళ్ళు అనుకుంటే నేను కూడా సీఎం అయిపోతాను అనేటువంటి పాయింట్. కేసీఆర్లా అంత మంచిదాన్ని కాదు అన్న దగ్గర మాత్రం ఎందుకో ఇక్కడ చిన్న డౌట్ వస్తుంది. ఏంటంటే ఆవిడ అన్నటువంటి మాటలే ఇక్కడ చూస్తే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి బీఆర్ఎస్ పాలనలో ఇప్పటి వరకు జరిగిన అక్రమాలన్నీ కూడా బయటకు తీస్తానన్నారు. ఇదే డౌట్గా ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి అక్రమాలు జరిగితే ఆ రోజు బీఆర్ఎస్ పార్టీలో ఎంపీగా ఉన్నటువంటిది ఎవరు? కవిత, రైట్? తర్వాత ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత ఎమ్మెల్సీగా ఉన్నది ఎవరు? కవిత. ఆ తర్వాత లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యారు, తీహార్ జైల్లో ఉన్నారు. అంటే ప్రజలకేమీ తెలియదు అని అనుకుంటున్నారా? ప్రజలందరూ అమాయకులు అని అనుకుంటున్నారా? అసలు చరిత్రలో ఇంకేం లేదు, మన పేర్లు ఏమీ రావు అంటే ఇప్పుడే ఏదో వారి భర్త గారి పేరు బయటికి లాగుతున్నారని ఇంకోటని ఇవన్నీ వస్తున్నాయి. కేటీఆర్ చేసినటువంటి అవినీతిని అంటే మొత్తం కుటుంబం అంతా కూడా అవినీతిమయంగానే మారిపోయిందా? మొత్తం పద్నాలుగు నుంచి ఇరవై మూడు దిగిపోయే వరకు కూడా, నవంబర్ రెండు వేల ఇరవై మూడు ఈ పదేళ్ళు కూడా మొత్తం అంతా కూడా సర్వం దోచుకోవడం అనేటువంటి ఒక పాయింట్లోనే పనిచేశారా కుటుంబం మొత్తం అంతా కూడా? అంటే కవిత గారి మాటలను బట్టే సుమా, ఆవిడంటున్నటువంటి మాటలను బట్టి ఈ మాటలు వస్తున్నాయి, ఈ అనుమానాలు వస్తున్నాయి బేసిక్గా. అలాగే సీఎం అవుతారన్నది పక్కన పెట్టేద్దాం, అది ఎవరితో కంపారిజన్ కూడా అవసరం లేదు. ఎందుకంటే ఒక రాష్ట్రం కాదు, అటు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణ, అక్కడ బీహార్లో కూడా ఇదే రకమైనటువంటి ఒక వాతావరణం అనేది నెలకొంది. Thanks to Prashant Kishor. వీటన్నిటికీ కూడా కారణం ఆ ప్రశాంత్ కిషోరే కాబట్టి సమాధానం ఆయనే చెప్పుకోవాలేమో తర్వాత. బట్ ఇక్కడికి వచ్చేసరికి తెలంగాణలో పదేళ్ల పాలన అంటే కేవలం అవినీతి పాలన మాత్రమే. ఎందుకంటే అక్రమాలు ఇప్పటివరకు జరిగిన అక్రమాలన్నీ కూడా బయట పెడతాను అన్నారంటే మరి ఆవిడ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏంటో తెలియదు. అటు చూస్తే సంతోష్ రావు మీద, జగదీష్ రెడ్డి మీద, తర్వాత హరీష్ రావు మీద ఇంతెత్తున లేస్తారు. ఇప్పుడు కేటీఆర్ కూడా తోడయ్యారు. ఏకంగా సొంత బావ ఫోన్ ట్యాప్ చేయించినటువంటి కేటీఆర్ అని సొంత చెల్లెలే చెప్తోంది. పోనీ ఆవిడేమైనా బీఆర్ఎస్ బీఆర్ఎస్ని వదిలేశారయ్యా, వదిలేశారు పక్కకి, బయటికి గెంటేశారు ఆవిడ పార్టీ నుంచి, అయిపోయింది. కాంగ్రెస్లో చేరతారా ఏమో. వేషభాషలన్నీ చూస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీకి <clears throat> వెళ్ళేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయనేది చాలామంది అనేటువంటి అంశం ఒకటి. రెండోది, పోనీ బీజేపీలో ఏమైనా చేరతారా, బీజేపీ వాళ్ళు ఉండి ఇలా చేస్తున్నారా అంటే ప్రత్యామ్నాయం అన్నటువంటి పాయింట్ కూడా ఏం కనిపించట్లేదు సరిగ్గా. కాంగ్రెస్ పార్టీకి అటు బీజేపీ కానీ ఇటు బీఆర్ఎస్ కానీ వస్తాయి నెక్స్ట్ టైం కూడా అని అంటే వీళ్ళిద్దరూ కొట్టుకుంటూ హ్యాపీగా మళ్ళీ రేవంత్ రెడ్డి గారికి ఆయన మీద వీళ్ళు చేసేటువంటి ఆరోపణలు ఎన్నున్నా ఏం చేసినా ఆయనకే అధికారం అనేది కట్టబెట్టేలాగే వీళ్ళ ప్రవర్తన ఉందనేది తెలుస్తుంది. సో బీజేపీకి కూడా ఆవిడ వెళ్ళేటువంటి అవకాశం కనిపించట్లేదు. అక్కడ ఉన్న వాళ్ళు రానివ్వరు ముందు. డెఫినెట్గా ఏదో ఒక హామీ తీసుకోకుండా అయితే ఈవిడ వెళ్ళదు. నేను వచ్చిన తర్వాత నేను సీఎం అవుతా, నేను సీఎం ఎప్పటికీ ఏ ఏ రకంగా సీఎం అవుతారు, ఏ పార్టీ పరంగా? ఇప్పుడు ఇప్పుడున్న ఏ పార్టీలోనూ కూడా సీఎం క్యాండిడేట్ల కింద ఉన్నటువంటి వాళ్ళు ఇంతమంది ఉన్నారు.
ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్, వాళ్ళ పలుకుబడి, వాళ్ళ పరపతి ఇవన్నీ కూడా తీసుకుంటాయి. సో అందులో నాయకత్వం అనేటువంటి ఒక పాయింట్ కూడా వస్తుంది. మరి మనం ఎక్కడ దాకా ఎస్టాబ్లిష్ చేసుకున్నాం అనేది కూడా ఉంటుంది కదా. సో జా తెలంగాణ జాగృతి అని పెట్టి బతుకమ్మ అనేటువంటి ఒక ఈవెంట్ దాన్ని క్రి మొత్తం అంతా నడిపిస్తూ ప్రతి ఏడాది కూడా బతుకమ్మ చీరలు అన్నటువంటి పాయింట్లో అన్నిట్లోనూ అవినీతి జరిగిందని ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ సర్కార్ ఆరోపిస్తోంది. మరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు చివరి వరకు కూడా జరిగిన అన్నింట్లోనూ అవినీతి ఉందంటే అన్నింటిలోనూ భాగంగా ఉన్నట్టే కదా. అంటే అప్రూవర్గా మారతానని ఏమని చెప్తున్నారు కవిత గారు? ఈవెన్ అప్రూవర్గా మారినా రేపొద్దున అప్రూవర్కి కూడా శిక్షలు ఉంటాయి. విజిల్ బ్లోవర్లు అయినా శిక్షలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. చేసినటువంటి తప్పులో భాగంగా ఉన్నారు కాబట్టి వాళ్ళ ఆస్తులు లాక్కోవడము, ఆ శిక్షలో భాగం అన్నీ కూడా నడుస్తాయి. ఆ లెక్కను చూసుకున్న ఇవన్నీ ఏంటంటే ఎగ్జిస్టెన్స్, నేనున్నానని గుర్తుపెట్టుకోండి, నేనున్నానని గుర్తించండి అనేటువంటి ఒక పాయింట్లు అవన్నీ మాట్లాడుతున్నారేమో అన్న అనుమానం కూడా ఇంకోటి కలుగుతోంది. సో మొత్తానికి నేను కూడా సీఎం అయిపోతా, సీఎం అయిన తర్వాత ఒక్కొక్కళ్ళ కాళ్ళు చేతులు ఇరగ్గొడతా, ఇది ఆవిడ కంటున్నటువంటి అతిపెద్ద కల కలాం గారు చెప్పినట్టుగా. మరి ఆ కళని సాకారం చేసుకోవడానికి తెలంగాణ వ్యాపితంగా ఏ విధంగా ముందుకెళ్తారో, మరి దానికి కేసీఆర్ గారి మద్దతు ఏమైనా ఉంటుందా, వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.